Hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే సాటర్డే కదా, ఇంట్లో అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మంచిగా అయితే పూజ అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నాం అనమాట. మళ్ళీ బజార్ కూడా వెళ్ళినాము, మార్నింగ్ వెళ్ళినాం అనమాట బజార్కి. ఎందుకంటే కొబ్బరికాయను పువ్వులు అయితే లేవనేసి అయితే వెళ్ళినాము. స్కూల్లో పిల్లల్ని అయితే దింపేసి అటు నుంచి అటు అయితే వెళ్ళినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా lakshman నేను ఇద్దరం కలిసి అయితే చేసుకున్నాం అనమాట పూజ. ఇక్కడైతే అన్నం అవుతుంది, ఓకేనా? బ్యాక్ కెమెరా పెట్టి అయితే చూపిస్తా. పూజ అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ ఇక్కడైతే ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను అనమాట. పిల్లలకు తిననీకైతే ఏం లేవు, బాక్స్లో అయితే పెట్టలేదనమాట. ఈరోజు చిప్స్ ప్యాకెట్ అయితే పెట్టి పంపించేసిన. ఆరెంజ్ అయితే ఎక్కువ తినేస్తున్నారు, అందుకే తీసుకున్న. ఆరెంజ్, డ్రాగన్ ఫ్రూట్, యాపిల్, దానిమ్మ ఇవైతే తీసుకున్నాను అనమాట, ఓకేనా? అయితే అన్నం అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. కొన్ని బాసనలు అయితే ఉన్నాయి, ఇవైతే క్లీన్ చేసేసుకోవాలి. అన్నం అయితే అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ అయితే మళ్ళీ నెక్స్ట్ అయితే బీరకాయ కర్రీ అయితే చేయాలి ఈరోజు. చామగడ్డ పులుసు అయితే చేద్దాం అనుకున్నా కానీ పిల్లలు అయితే తినరనమాట. అంటే పులుసు వరకు అయితే తింటారు, చామగడ్డలు తినరు. అందుకోసం అనేసి ఈరోజు అయితే చేయలేదు. బీరకాయ అయితే ఫాస్ట్ అయిపోతుంది కదా, టెన్ అవుతుంది ఆల్రెడీ టైము. అందుకోసం అనేసి బీరకాయ అయితే ఫాస్ట్ అయితే వేసేస్తాను. అర్ధ కిలో కర్రీ అయితే ఫ్రై అయితే చేసేస్తాను ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ మిషన్లో అయితే బట్టలు వేయాలి. ఈ బెడ్ మీద అంతా అయితే మా చిన్న మళ్ళీ టాయిలెట్ చేసింది అనమాట. ఇది ఎంత డెటాల్ తోటి అయితే క్లీన్ చేసేసిన. మార్నింగ్ ఇల్లు క్లీన్ చేసేటప్పుడు బెడ్ కూడా క్లీన్ అయిపోయింది అనమాట. బట్టలు అయితే మిషన్లో అయితే వేసిన, మిషన్ అయితే వేయాలి. ఇంకా అన్నం అయితే అవుతుంది కదా, కర్రీ వేసేసినాకైతే బట్టలు అనేది అయితే పెట్టేస్తా. బయట అయితే వాతావరణం అయితే కూల్ కూల్గా చల్లగా ఉందన్నమాట. వర్షం అయితే నిన్న నైట్ కూడా బాగానే పడింది. నిన్న ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ అయిందనమాట. నైట్ కూడా పడుతూనే ఉంది, ఇంకా ముసురులా అయితే పడుతుంది అనమాట. ఈవినింగ్ టైమే స్టార్ట్ అయ్యి చాలా వర్షం అయితే పడుతుంది. నైట్ మొత్తం కంటిన్యూ పడింది అనమాట. మొత్తం పచ్చి పచ్చిగా బయట అంతా బాగాలేదు అస్సలే. వాతావరణం అనేది అయితే చాలా అవుతుంది ఫ్రెండ్స్. బట్టలు అయితే ఎంత ఫాస్ట్గా పిండేసుకొని ఎండేసుకుంటే అయితే ఎండిపోతాయి అనమాట. లేకపోతే మళ్ళీ వర్షం పడ్డది అనుకో బట్టలు అయితే స్మెల్ వచ్చేస్తాయి. అందుకోసం అనేసి తొందర ఫాస్ట్గా అయితే వేసేయాలి. గాలి అయితే వస్తుంది, బట్టలు అయితే ఆరిపోతాయి, గాలికి అయితే ఆరిపోతాయి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే మార్నింగ్ అయితే వర్షం అనేది అయితే పడట్లేదు, కానీ పడే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది అనమాట, ఓకేనా? ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఏం పని లేదు ఫ్రెండ్స్. ఒక కర్రీ చేసి బట్టలు అయితే చేసేసి అయిపోతుంది, ఓకేనా? వీడియో అనేది అయితే కంటిన్యూ చేస్తే చూసేయండి. మా చిన్నకైతే ఆఫ్టర్నూన్ అయితే లంచ్ బాక్స్ అయితే వేయాలి. పిల్లలను దింపే వరకు కొంచెం లేట్ అయింది అనమాట. ఈరోజు టూ మినిట్స్ లేట్ అయింది, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో అయితే కంటిన్యూ చేస్తే చూసేయండి. మా వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe friends, ఓకేనా? ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా friends? Bye bye, thanks for watching. అయితే బట్టలు అయితే మడత పెట్టేస్తున్నా ఫ్రెండ్స్.
నీ బతుకు ఇలా అయిపోయింది.
ఇవన్నీ అయితే నీట్గా అయితే చదరాలి. ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట మడత పెట్టేసేటివి, ఓకేనా? ఇక్కడైతే నీట్గా అయితే పెట్టేసింది మా lakshman, ఓకేనా? ఇవైతే అవుతున్నాయి. మిషన్లో అయితే బట్టలు వేసిన ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మా చిన్నగానే వేసిన అనమాట థర్టీ నైన్కి, ఓకేనా? Good evening. Full వర్షం అయితే పడుతుంది, చూపిస్తా. ఫుల్ వర్షం పడుతుంది ఫ్రెండ్స్, చూపిస్తా. బ్యాక్ కెమెరా పెట్టి చూసేయండి. ఫుల్ వర్షం, బయటికి పోకు లైట్ రా. వాటర్ అనేది ఇట్లా వచ్చేసినాయి అనమాట. ఏ జరుగురా చూపిస్తా.
సంపులా చూపెట్టు.
ఇక్కడి వరకు నిండిపోయింది మాకు. అక్కడైతే వస్తున్నాయి, అక్కడ పైనుంచి వస్తాయి అన్నమాట వాటర్ అవి. ఫుల్ వర్షం పడుతుంది. ఇప్పుడే ఫోర్ అవుతుంది time, four six four ten అవుతుంది అంతే. ఫుల్ వాన పడుతూనే ఉందన్నమాట. ఇప్పుడిప్పుడే ఇదంతా నిండిపోయింది ఒక టెన్ మినిట్స్కే. లే మాకు ఎప్పుడైనా ఫుల్ వాన పడితే ఇది ఇది నిండిపోతుంది అనమాట. కడప కడప సగం వచ్చేస్తాయి, ఇంట్లోకైతే రావు, కడప సగం అయితే వచ్చేస్తాయి అనమాట. ఫుల్ దంచుతుంది వాన మాత్రం. ఇక్కడైతే ఇట్లయితే బుడుగు బుడుగు అని సౌండ్ వస్తుంది అనమాట. ఏ అక్కడైతే పైపులు ఉన్నాయి అనమాట, పైపులు ఉన్నాయి పైనుంచి వచ్చే వాటర్ది. ఫుల్ అయిపోయింది, సంధి కూడా ఫుల్ అయిపోతుంది. సంధికి అయితే మొత్తం ఆల్మోస్ట్ ఈ సెకండ్ రూమ్ దాటేస్తుంది అనమాట వాటర్ అనేది. ఇదంతా మట్టి మట్టి వచ్చేసింది ఫ్రెండ్స్. కాళ్ళు పెట్టకండి బయట అన్న నేను, తట్టు బయట పచ్చి అయిపోతుంది, మట్టి మట్టి వస్తున్నాయి వాటర్. అందులో వాటర్ అన్నీ ఇట్లా అందులో వాటర్ అన్నీ బయటకు వచ్చేస్తున్నాయి అనమాట. ఇలా అయితే వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఫుల్ అయిపోయింది, ఇంకా ఫుల్ అయిపోయింది వర్షం అనేది. ఫుల్ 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 దంచుతుంది.
వర్షం అయితే వర్షం అంటే వర్షమే కాదు అది.
ఇక్కడైతే చినుకులు అయితే కనిపిస్తాయి అనమాట. ఫాస్ట్ కొడుతుంది, చాలా ఫాస్ట్ కొడుతుంది వర్షం. ఫోర్ టెన్ అవుతుంది అంతే ఫ్రెండ్స్ టైం అనేది.
ఇలా కింద నీళ్ళు వస్తున్నాయి, చినుకులు అయితే కనిపిస్తున్నాయి. అగో అవి కాదా అమ్మి?
ఏంది?
నీళ్ళంటే నీళ్ళే కావు, అవి బీచ్ నుంచి వస్తాయి నీళ్ళు.
అవును, నువ్వు కాలు పెట్టకు బిట్ట.
ఆ దేవుడు పంపిస్తాడుగా, దేవుడే పంపిస్తాడు. నాకు తెలిసే అవి నుంచి ఇట్లా దుంకుతారు,
అమ్మ చలి పెడుతుంది.
చలి పెడితే మరి ఇక్కడ నిలుస్తున్నావురా?
పైకి కింద పోతుంది. అందుకని ఇలా పోతుంది వాన. ఇది వాననే కాదు,
మళ్ళీ ఫుల్ అయిపోయింది వర్షంలో. రండి లోపలికి రండి, ఇంకా చాలు,
కాదు అది చూస్తా మంచిగా ఉంది. నేను బయట స్నానం చేసుకోవాలి.
వద్దు తడవద్దు వానకు. ఇక్కడైతే మా చిన్నకైతే ఇంగ్లీష్ అయితే రాపిస్తున్నా అనమాట. ఇదైతే రాపిస్తున్నా, ఈ ఈ బిట్ అనేది అయితే రాపిస్తున్నా, ఓకేనా? కొంచెం ఫ్రీగా ఉన్నది కదా అనేసి అయితే రాపిస్తున్నా అనమాట. ట్యూషన్ అయితే పంపించాలి. ఇది ఒకటైతే కంప్లీట్ అయితే చేపిస్తున్నా. మండే రోజు అయితే స్కూల్ లేదు, బోనాల పండగ అనేసి లీవ్ అయితే ఇచ్చినారనమాట. స్కూల్ లేదు మండే, మళ్ళీ ట్యూస్డే ఉంది. రేపు ఎట్లా సండే కాబట్టి మండే ఒక రోజు అయితే ఇచ్చినారు లీవ్, టూ డేస్ అనమాట. ఇలా అయితే ఉంది. ఫుల్ అయితే వాన అయితే బయట పడుతుంది, పిల్లలు అయితే చూస్తున్నారు. రండి ఇక లోపలికి, తక్కువ అయిపోతుంది కొంచెం.
అరే ఆగే చూస్తా.
ఆ టబ్ టబ్ టబ్బు మంచిగానే పెట్టలేదు, వాటర్ పడుతున్నాయి మంచిగా.
మంచి పెట్టవా?
ఫ్రెండ్స్ ఫుల్ అయితే వచ్చేసినాయి వాటర్. సంధి కూడా ఫుల్ ఎండిపోయింది. మళ్ళీ అప్పుడే తగ్గినట్టు అనిపిస్తుంది, మళ్ళీ పెరుగుతుంది అనమాట వర్షం. ఇక్కడ వరకు వచ్చేసింది, మెరుస్తుంది కూడా. ఇట్లా ఫోన్ పట్టుకుంది కానీ కూడా భయం అవుతుంది అనమాట. అవి ఎట్లా వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్ వాటర్, నాకు అంత స్పీడ్లో వస్తున్నాయి వాటర్ అనేది, అంత స్పీడ్ వస్తుంది వాటర్. ఇది ఫుల్ అయిపోయింది ఆల్రెడీ.